Hi friends, welcome to my channel. ఈరోజు మనము క్యారెట్ రైస్ తయారు చేద్దామండి. ఇదిగోండి, బాణలి స్టవ్ పైన పెట్టేసేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇందులో మనము ఫ్లేవర్ కోసము రెండు లవంగాలు ఒక చెక్క వేసేసానండి. ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నాను. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ మైన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కొంచెము లైట్గా మనకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి వేస్తున్నానండి. అంటే మనము ఇంకా ఎటువంటి అంటే కారం యాడ్ చేయం కదా, అంటే రైస్కు సరిపడా పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ను ఇందులో వేసేస్తున్నానండి. ఈ క్యారెట్ తురుము మనకు టూ టు త్రీ మినిట్స్ మనకు కొంచెము ఫ్రై అవ్వాలండి. త్రీ మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అంటే రైస్కి సరిపడా వేయట్లేదండి, కొద్దిగా మనకు ఆ క్యారెట్ కొంచెం పట్టేట్లుగా కొద్దిగా వేస్తున్నాను. ఈ క్యారెట్ మనము టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇదిగోండి, ఇలాగ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సాంబార్ పొడి అండి. సాంబార్ పొడి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నానండి. ఇంకా మనము ఎటువంటి మసాలా యాడ్ చేయట్లేదు. ఈ సాంబార్ పొడితోటి మనకు ఈ క్యారెట్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా మొత్తము కలిపేసేసి ఇందులో ముందుగా ఉడికించిన రైస్ అండి. ఈ క్యారెట్ రైస్ పిల్లలకు లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. పైగా మనకు మార్నింగే త్వరగా అయిపోతుంది కూడా, అంటే కర్రీ అవసరం లేదు, సింపుల్గా తినేసేయచ్చు. ఇదిగోండి, ఈ క్యారెట్ రైస్ మొత్తము ఇలా కలిపేసేసుకుంటున్నాం కదా. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ చెక్కమైన నిమ్మరసం యాడ్ చేస్తున్నానండి. ఈ నిమ్మరసం వేయటం వల్ల ఏంటంటే మనకు క్యారెట్ కొంచెం లైట్గా తీపిగా అనిపిస్తుంది కదా, అది బ్యాలెన్స్ చేస్తుంది. పైగా అన్నం కూడా మనకు పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, రైస్ మొత్తము మనము క్యారెట్ ఫ్రైలో బాగా కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం కలిపేసాం కదా. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేద్దామండి. ఇప్పుడే మనము రైస్లో ఉప్పు సరిపోయిందా లేదా అని చూసేసుకొని ఇప్పుడే కలిపేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ పెట్టేశాను. మనము ఈ క్యారెట్ రైస్ ఆయిల్తో చేసాం కదండి, అలా కాకుండా కాస్త గీతో చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.